మాతాజీ అద్భుతంగా అడిగారు. వాస్తవంగా సకాలంలో సమయానికి అడగవలసిన ప్రశ్న. పంచమహర్దానాలని చెప్పారు కదా, అందులో భూదానం అని చెప్పారు. ఎన్ని ఎకరాలు దానం చేయాలని అడుగుతున్నారు. ఎన్ని ఎకరాలు దానం చేయాలి? ఎకరాలు ఎకరాలు దానం చేస్తేనే దానం అని కాదు. శాస్త్రం ఏం చెప్పింది? చూడప్ప, కలిగినంత పెట్టు, కలిగిందే దానంగా ఇస్తేనే దానం అవుతుంది తప్ప ఎక్కువిస్తే దానం కాదు, తక్కువిస్తే దానం కాదు. నీకు కలిగినంత నువ్వు ఇయ్యి. ఇచ్చుకోగలిగితే ఇవ్వవలసినంత ఇవ్వు. ఇవ్వలేదనుకుంటే గురుదేవా నేను పేదోన్ని, కష్టం చేస్తే తప్ప నా పొట్ట నిండదు, అయినను నేను పుణ్యం పొందాలనే తాపత్రయం నాకున్నది. ఏ జన్మలో ఏ పాపం చేసినో ఈ జన్మలో కష్టం చేస్తే తప్ప కడుపు నిండని పాపి జన్మనై పుట్టాను. మరి జన్మ అంటుంటే నేను ఇట్లా రాకూడదు కాబట్టి ఎలా చేయలే, ఏం చేయలే, ఎంత చేయలే, ఏమప్పుడు దానికి ఆధారం ఏమిటి? వెయ్యి నూట పదహారు రూపాయలు తీసుకురా. ఈ కాలం బట్టి వెయ్యి రూపాయలు కూడా చేత కావా? పింఛన్ ఇస్తుంది గవర్నమెంట్ రెండు వేలు మూడు వేలు. వెయ్యి రూపాయలు తీసి వెయ్యి నూట పదహారులు తీసుకురా, ఇంత పుట్టమన్ను తీసుకురా, తమలపాకు మీద పుట్టమన్ను పెట్టి పుట్టమన్ను మీద ఇరుట పదార్లు పెట్టి గురువుకు దానమే ఇచ్చి తిని భూదానం అని చెప్పు, దానం చేసినట్లనే అంతే కదా. పది ఎకరాల భూమి కూడా ఉండి పది ఎకరాల భూమి ఉండి కూడా ఈ పని చేస్తేవనుకో తీసుకోమా దానం. లేనోళ్ళకు లేనోళ్ళకు మాత్రమే. మళ్ళీ అందరు దీనే ఫాలోఅప్ చేశారు. అవు, నీ పెద్దలు కష్టపడి కడుపు కట్టుకొని నోరు కట్టుకొని సంపాదించో ఐదు ఎకరాల భూమి ఇచ్చిపోయినరు. నీకు ఇద్దరు కొడుకులు, తలా రెండు ఎకరాలన్నర రెండు ఎకరాలన్నర నీవు పంచుతావు. పంచు, ఏం చేయి? ఏయ్ మా తండ్రి సంపాదించి ఇచ్చిన ఆస్తి నేను గడిచిన, మా తండ్రి ఇచ్చినగా నేను అమ్ముకొని తింటే మీకేముంటుండరు? ఇప్పుడు నేను శానతనం చేసిన కాపాడినా. అయితే మా తండ్రి ఏం చేసిపోయిండో చేసిపోయిండు, పుణ్యం చేసిండో పాపం చేసిండో పోయిండు. నేను ఫలానా పరాశ్రీ స్వామి వారు చెప్పిన వీడియో విన్నాను, ఆ వీడియో నాకు నోటిఫికేషన్ వచ్చిందంటే శివుడు నాకు మెసేజ్ పంపాడని లెక్క. వచ్చింది నోటిఫికేషన్ అని స్కిప్ చేయలేదు, దాన్ని క్లిక్ చేసి విన్నాను. నేను విన్నానంటే వాగ్దేవత నాకు ఆదేశం ఇచ్చిందని లెక్క. అందుకే మీరు రెండు రెండు ఎకరాలు తీసుకోర్రి, ఆ నర ఈ నర రెండు కలిపితే ఒక ఎకరా అవుతుంది కదా, దీన్ని నేను అమ్ముతా. అమ్మి ఆ డబ్బుతోటి అంబాత్రయ క్షేత్రానికి చుట్టుపక్కల ఏమైనా భూమి ఉంటే కొని గుడికి దానం ఇచ్చొస్తా. భూములు లేకపోతే ఆ పైసలు తెచ్చి మీకే ఇస్తా అని చెప్పాలి, అంతే కదా. ఓ పది ఎకరాల భూమి ఉండదు, పది ఎకరాల భూమి ఒకటే కొడుకుంటాడు, తొమ్మిది ఎకరాలు ఒక ఎకరా పీఠంకి. ఇప్పుడు భారతదేశంలో పేదరికంలో ఉన్న పీఠం అంటే అంబాత్రయ క్షేత్రమే.
ఇది సత్యం. ఎందుకంటే నేను ఈడ ఉండి మీ మీకు అందరికి అన్నం పెట్టి చూస్తున్నా కదా, ప్రతిదీ నేను దగ్గరుండి చూస్తున్నా కదా. ఇప్పుడు నాకన్నా ముందు కొంతమంది గురువులు ఉన్నారు, వాళ్ళందరికీ ఆశీర్వాదం చేసి కొన్ని ఆస్తులు గడిచి నాకు పీఠాధిపత్యం ఇచ్చిపోయినంటేనేమో ఉంటుండే, ఏ పరంపర లేదు. ఇప్పుడు కొత్తగా నేనే అన్నీ చేస్తున్నా కాబట్టి ఏమి లేదు, నిల్. ఏదో ఇచ్చిపోయిందే నడపాలి, అందరికి అన్నం పెట్టాలి, ఆశీర్వాదం చేయాలి, అమ్మకి ఇంత పూజ పునస్కారం చేయాలి, ఆరతి వెలిగేయాలి, బెలుకు అమ్మ ఆరతి మమ్మల్ని వెలిగించని చెప్పాలి. ఇదే చేయండి. చూడు, నా కొడుకులు నా కొడుకులు నా కొడుకులు అని రాసిచ్చి పోతావు. పోయిన తర్వాత నీకు ఏమి వాళ్ళు పెడుతున్నారన్నది కూడా నీకు తెలియకుండానే పోతావు. ఆ మాయలో పోవద్దు, ఆ మాయలో పోవద్దు. మొన్న రాజశేఖర్ రెడ్డి అని నా భక్తుడు, ముసలాయన, పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయ్యిండు. పన్నెండు ఎకరాల భూమి గడిచిండు హైదరాబాద్లో, మంచి వాల్యుబుల్ ప్రాపర్టీస్. కొడుకులు అమెరికాలో ఉండరు ఇద్దరు, ఇద్దరు పేరు మీద రాసే గుట్టుకుమనే. ఇప్పుడు తిరుగుతూ ఉన్నాడు గాలిలా. వాళ్ళేమో మంచి చదువు చదివినరు, పిల్లలు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తారు. ఇంత పిండం పెట్టుర్రా నాయన అంటే మేము నమ్ముతలేమంటారు. ఇప్పుడు అతని పరిస్థితి ఏంది? భగవంతుడు శాంతించేంత వరకు ఆత్మ తిరుగుతూనే ఉండలే అంతర్పిశాచిలాగా. నా కొడుకులు నా కొడుకులను మోజు పడితివి, ఏం చేసిరు నీ కొడుకులు? ఇంత తిలా తర్పణం, ఇంత జల తర్పణం కూడా నీకు వదులుతలేరు, ఏం లాభం? అదే పెద్ద మనిషి రాజశేఖర్ రెడ్డి చూస్తున్నాడు, ఆ లోకంలో నా వాణి వింటున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన అతనికి, దానం చేయి, దానం మీపుని వేసుకొని గుట్టుకుమాను, ఆ దాన ఫలం నిన్ను తీసుకపోతా స్వర్గం కాని చెప్పిన. వీసా ఉంటే అమెరికాకి తీసుకుపోయినట్ల చేపా. ఆయన ఒకవేళ బతికున్నాగా ఈ పంచమహర్దానాల్లో కనీసం త్రిదానములన్నా చేసి ఉన్నను, ఆ పుణ్యఫలం ఈజీగా ఇప్పుడు బ్రహ్మదేవునికి సాక్ష్యం చెప్తుండే. హాయిగా ఏ స్వర్గంలోనో ఎక్కడనో ఏ భగవంతుని పాదాల దగ్గరనో చల్లగా ఉంటుండే. మళ్ళీ ఆత్మకు రిజర్వేషన్ వచ్చిన తర్వాత దేవుడు ఆ సౌల్ని మళ్ళీ వేరే ఏదో ఒక బాడీలో దింపుతుండే. ఆ బాడీలో దింపేటప్పుడు కూడా మంచి కుటుంబంలో దింపుతుండే. అందుకే మాయలో కొట్టుకపోకుర్రి నా పిల్లలు అని. అగా నీ పిల్లల్ని అన్యాయం చేయమనను. పది ఎకరాలు ఉంటే తొమ్మిది, ఒకటి నీవు పుణ్యం గడించుకో. ఉన్న కాడికి నా పిల్లలకి ఇచ్చిపోతా అంటే నీవేం తీసుకుపోతావు అది చూసుకో పైలా.
ఉన్నకాడికి కాదు స్వామి, ఇంకా లేని కూడా తెచ్చి పెట్టుకోవాలని ఆశలు ఉన్నాయి. ఏం చేద్దాం?
కరెక్ట్ చెప్పింది మాతాజీ.
ఆ, ఉన్నకాడికి కాదు, లేనిది కూడా.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏం గమనించాలంటే, చూడు, నీ కడుపు కాల్చుకొని నాకు నైవేద్యం పెట్టు అని మాత్రం భగవంతుడు చెప్పలేదు. నీకు కలిగితే నాకు పెట్టమన్నాడు దేవుడు. అత్యాశకు పోవద్దు, అత్యాశకు పోవద్దు. నీకు పుణ్యం కావాలంటే, భూదానము చేసిన ఫలితము రావాలంటే నేను చెప్పినట్లు చేయండి. ఇక గోదానం చేయుట ఎట్లా?
ఒక గోమాతని, చిన్నగా ఉన్న గోమాతని, ఇప్పుడు చాలా మంది గోదానం అంటే పెద్ద పెద్ద ఆవులని, కాన్పైన ఆవులని, డెలివరీ అయిన ఆవులని, ఒక మూడు నాలుగు దూడల్ని కన్న ఆవులని దానం ఇస్తారు. అటువంటి ఆవులను దానం ఇవ్వకూడదు శాస్త్రం ప్రకారంగా. చిన్నగా ఉన్న ఆవుని, కన్యగా ఉన్న గోమాతను మాత్రమే దానం ఇవ్వాలి, చిన్న దూడని. అది దానం. అటువంటి దూడను మనం మార్కెట్ నుంచి కొనుక్కొచ్చి ఇవ్వడానికి మనకు స్తోమత ఉంటే తీసుకొచ్చి ఇవ్వచ్చు. లేదు గోవును కూడా కొనడానికి మనకు స్తోమత లేదనుకుంటే గోవు యొక్క పాలు, గోవు యొక్క పెరుగు, గోవు యొక్క నెయ్యి, గోవు యొక్క మూత్రం, గోవు యొక్క పేడ, ఈ ఐదింటిని కాపర్ గ్లాసులో కలపాలి. పంచగవ్యములు అంటారు. ఆ పంచగవ్యములు రాగి గ్లాసులో పోసుకొని తమలపాకు మీద పెట్టి, గురుదేవా నా చేతనైనది నేను గోవుని ఇస్తున్నానని ఆ పంచగవ్యములను ఇచ్చి వెంటనే చిన్నది కామధేను ప్రతిమ వెండిది ఉంటుంది కదా చిన్నది, ఆ చిన్న కామధేనువును గురువుకు దానం ఇస్తే గోదానం చేసినట్లని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో తక్కువలో తక్కువ ఆవును కొనాలంటే ఏం లేదు లేదన్నో ఇరవై ఇరవై ఐదు వేలు అవుతాయి మార్కెట్లో. పిరమైపోయినాయి, ఎందుకంటే తినేటోళ్ళు ఎక్కువైనారు కదా, అందుకే పిరమైపోయినావు అన్నీ. ఇది గోదానం చేయవచ్చు. డబ్బులుండి కూడా ఈ పని చేయకండి. డబ్బులుంటే ఆవును కొనుక్కొచ్చి ఇవ్వండి. ఇకపోతే భూదానానికి చెప్తి, గోదానానికి చెప్తి, సువర్ణదానం. సువర్ణం అంటే బంగారు కదా, అవునా? సువర్ణం అంటే బంగారు కాదు, కలితి కలపని బంగారుని సువర్ణం అంటారు. సువర్ణం మేలిమి జాతి బంగారు, ట్వంటీ ఫోర్ క్యారెట్. మీరు వేసుకున్న వల్ల సువర్ణాలు కావు, బంగారు. దాంట్లో రాగి కలిపినరో, ఇత్తడి కలిపినరో, ఏం కలిపినరో.
కలిపితేనే అట్లా కట్టించేది స్వామి.
అదిదా సువర్ణదానం అని దేనిని అంటారంటే ప్యూరు కల్తీ లేని బంగారుని సువర్ణం అంటారు. ఆ సువర్ణదానం మీరు చేయలేకపోతే మీరు ఏం చేయాలా? ఆల్టర్నేట్. మీరు బంగారు దానం చేసిన ఫలితం పొందాలంటే ఏం చేయాలా? ప్రశ్న. రెండు తమలపాకులు, రెండు తమలపాకు మీద ఒక ముత్యం పగడం, కాసింత గోపేడ పుట్టమన్ను, ఒక చుక్క నెయ్యి దాని మీద వేసిస్తే సువర్ణదానం చేసిన ఫలితం వస్తుంది. ఈ దీనిలో కాంబినేషన్ని బంగారు అంటారు. ఇలా కూడా మీరు ఇవ్వచ్చు, సువర్ణదాన ఫలితం పొందవచ్చు. ముత్యం పగడం పుట్టమన్ను, కాస్త గోపేడ, ఒక చుక్క నెయ్యి తమలపాకు మీద పెట్టి ఇవ్వచ్చు. అన్నదానం. బంగారు ఇవ్వడానికి స్తోమత ఉన్నోళ్ళు ఇది చేయడానికి అవకాశం లేదు. బంగారు ఇంట్లో ఉంటుంది. నీ మొగుడు నీకు నగలు చేపించి పోయింటాడు, ఆయన లేకుంటాడు. నా నగలు నా బిడ్డకి ఇయ్యాలే, నా కోడళ్ళకి ఇయ్యాలే, నా వాళ్ళకి ఇయ్యాలనే వ్యామోహం పెట్టుకోవద్దు. ఉంటే ఆ నగలు తెచ్చి సువర్ణదానం కింద ఇచ్చి సమర్పణ చేసి ఓం నమ శివాయ అయిపోండి. ఆ పుణ్యమన నిన్ను కాపాడుతుంది.
మాతాజీలు ఇప్పుడు చూడు, చాలామంది మాతాజీలు ఇప్పుడు ఓరం ఓరం వస్తారు కదా, చెవు నిండా కమ్మలు ఉంటాయి, ముక్కు నిండా పుల్లలు ఉంటాయి, పే నిండా పుస్తెలు ఉంటాయి, మళ్ళీ ఎవరికి ఇచ్చిపోతారేమో. ఇగో సంసారం సత్యం, రాజయోగమే పరమ సోపానమైనది. గృహస్థ ధర్మం చాలా గొప్పది. మొగుడు గొప్పోడు, పిల్లలు గొప్పోలు, కోడళ్ళు గొప్పోలు, మనుమంగులు గొప్పోలు. వాళ్ళని ప్రేమిద్దాం, వాళ్ళని చూసుకుందాం, కానీ మరీ వ్యామోహం కాదు. వాళ్ళకి చల్లగా పెడదాం, మనది కూడా చూసుకోలే కదా, మనది చూసుకోలే కదా. ఆ మనది చూసుకునే దాంట్లోనే మానవుడు ఉద్ధరింపబడాలంటే దానమే శరణ్యం, దానమే సత్యం. అందుకే హరిశ్చంద్ర మహారాజు ఎక్కువ దానాలే చేసిండు. శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, దశరథ మహారాజు, రాముడు అందరూ దానాలకు ఎక్కువ ప్రిపరేషన్ ఇచ్చారు. దానం చాలా గొప్పది మనుష్య జన్మలో. సువర్ణదానం కూడా చేయొచ్చు నేను చెప్పిన పద్ధతిలో. లేనోళ్ళు ఉన్నోళ్ళు అయితే ఒక కేజీ కేజీ బంగారు తెచ్చిరి, తక్కువ తెచ్చిస్తే బాగోదు.
లక్ష ముప్పై వేలకు గజం తులమైంది ఏడైతారు.
నీకు జోక్ చెప్పున్నా ఏమనుకోవా? మొన్న ఒక ఆయన మా భక్తుడే చూస్తాడు ఆ వీడియో, రెండు కేజీల బంగారు దొంగతనం అయింది ఇంట్లో. నమ్ముతావా? నమ్ముతావా? పోలీస్ కేసు ఇస్తే ఎక్కడి నుండి గడిస్తీవని నమ్ముతావా? వీడికొచ్చింది పంచాయతీ. నేనన్నా పోవాల్సిన తోని పోయింటదిలే, ఇవ్వవలసిన జాకి ఇచ్చిలేవు కదా. <laughs> దాతి లేదు పిరది లేదు. పోలీసులకు చెబుదామా రెండు కేజీల బంగారు ఎక్కడి నుండి తెచ్చినా?
చూస్తున్నాం కదా స్వామి, రోజు పేపర్లు చూస్తున్నాం, నలభై తులాలు డెబ్బై తులాలు.
అన్నదానం ఎలా చేయాలి? అన్నదానం చేయడానికి మీకు స్తోమతి ఉంటే మస్తు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగు సమయమునందు మా పేరు మీద ఒక ఐదు మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టండి అని చెప్పి ఇంత సావిధం తీసుకుపోయియండి. వచ్చిన భక్తాదులకు అందరికి అన్నం పెట్టండి అని చెప్పి ఓ పది బ్యాగుల బియ్యము, కందిపప్పు, నూనె, బెల్లము, పిండి తీసుకుపోయి ఇయ్యండి. లేదా ఆ సామాగ్రి తీసుకుపోయి ఇయ్యడానికి మీకు స్తోమతి లేకపోతే డబ్బులు ఇవ్వండి. అయ్యా నా నుండి ఈ ముప్పై వేలు శాతనైతే మా పేర్ల మీద అన్నం పెట్టండి, ఈరోజు మంచి దినం, ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి, జాతరలు తిరణాలు జరుగుతున్నాయి కాబట్టి ఓ పదివేలు, ఒక ఐదు వేలు, వెయ్యి రూపాయలు మా పేరు మీద పది మందికి అన్నం పెట్టండి. నా కష్టంతో పది మంది కడుపు నింపితే నా జీవితం బాగా అవుతుంది. పెద్దలు చెప్పిండ్రు, హిందూ ధర్మం చెప్పింది, నేను నమ్ముతా ధర్మాన్ని, ఎందుకంటే ఆ ధర్మంలో పుట్టినవాడిని కాబట్టి ధర్మం నమ్మినప్పుడు దాని వాక్కును కూడా నమ్మాలి కాబట్టి చేయండి, ఇవ్వాలి. ఒకవేళ అన్నదానము చేయడానికి నాకు స్తోమత లేదండి, నా పొట్ట నిండనికేనే నాకు టైం లేదు, స్తోమత లేదు, నేను ఎట్లా అన్నదానం చేసేది అనుకుంటే వాళ్ళకు ఒక సౌలభ్యం ఉన్నది. ఏమిటా సౌలభ్యం? ఏ క్షేత్రమునందైతే అన్నదానము జరుగుతూ ఉంటుందో ఆ క్షేత్రంలో వెళ్ళి అన్నదానం జరిగే సందర్భంలో సేవ చెయ్యి, నువ్వు అన్నం పెట్టు.
అన్నం పెట్టు. పెట్టిన తర్వాత భోజనం చేసిన వాళ్ళ యొక్క విస్తర్లు తీసి ఒక ఐదు ఇస్తర్లు తీసేయి, అన్నదానం చేసిన ఫలితం నీకు వస్తుంది. పాతకాలంలో ఇస్తర్లు పెడుతుండ్రి, తీస్తుండ్రి. ఈ కాలంలో విస్తర్లు లేవు కాబట్టి వాళ్ళు తిన్న తలెలో ప్లేట్లో ఏవో తీసుకెళ్ళి అక్కడ పెట్టు, అయిపోయి అన్నదాన ఫలితం మీకు వచ్చినట్లే. ఇది కూడా చేయలేమా? మనకు సౌలభ్యం ఉన్నది అయ్యే కదా. లాస్ట్కు మిగిలింది ఛత్రదానం, అనగా గొడుగు. ఇప్పుడు వర్షాకాలంలో మనం వానకు తడవకుండా గొడుగు పట్టుకుంటాం కదా, ఆ గొడుగు ఎంతకు దొరుకుతుంది మార్కెట్లో? వంద, రెండు వందలు, మూడు వందలు, కాస్ట్లీ అయితే ఒక ఐదు వందలు. ఒక మంచి గొడుగు తీసుకొచ్చి మాలాంటి పీఠాధిపతులు, మఠాధిపతులు, సన్యాసులు, యతు యతులు ఉంటారు కదా, తీసుకొచ్చి అయ్యా అని నమస్కారం చేసి నేను నీకు ఒక ఛత్రమును బహూకరించదలిచాను అని చెప్పి ఆ గొడుగును ఓపెన్ చేసి ఆయనకు నీడలాగా పట్టాలి ఇట్లా ఆయన మీద. నేను ఫలానా గురుదేవులకు ఛత్రమును దానంగా ఇచ్చి తిని అని నీ మనసులో సంకల్పం చేసుకుంటే ఛత్రదానం చేసినట్లే లెక్క అయిపోయి. ఒకవేళ ఈ రెండు వందలు పెట్టి కూడా నేను గొడుగు కొనలేనయ్యా అనుకుంటే తాటాకులు తీసుకొచ్చి గొడుగులాకు ఒక ఆకారం దిద్ది తాటాకులో గొడుగు కూడా తెచ్చి గురువుకి ఇవ్వవచ్చు. ఇది ఒకటి అవకాశం ఉన్నది మనకు చేసుకోవడానికి. లేదు నేను ఎమ్మెల్యేని, మంత్రిని, వార్డ్ మెంబర్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని, సర్పంచ్ని, రాజకీయం చేశాను, డబ్బులు బాగా సంపాదించాను అనుకుంటే ఒక కేజీ ఎండి కొనుక్కొని చక్కగా గొడుగు చేపించి ఆ ఎండి గొడుగు తెచ్చి అమ్మవారికి గొడుగు కప్పండి. ఇరవై నాలుగు గంటల ఆ తల్లి మీరు గొడుగు ఇచ్చి ఉంటారు, ఆ గొడుగు నీడలో అమ్మ ఉంటుంది కాబట్టి ఛత్రదానం పదహారు దివ్య సూత్రములకు షోడశ సంస్కారాలకు ప్రతీక. యజమాని వంద యజ్ఞములు చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు భగవంతునికి గొడుగు చేపిస్తే. వెండి గొడుగు దేవునికి చేపియండి, ఛత్రదానం అయిపోయినట్లనే. లేదా బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు, పల్లకి సేవ జరిగేటప్పుడు, రథం గుంజేటప్పుడు దేవుళ్ళకు గొడుగులు పడతారు. ఇట్లా ఉత్సవాలు జరిగేటప్పుడు ఒక గొడుగును కొనుక్కొచ్చి ఇయ్యండి, ఇది ఛత్రదాన ఫలితం వస్తుంది. సంవత్సర కాలంలో ఈ పంచమహర్దానాలు గనక ఎవరైనా ఆచరించినా ఆ జీవుడి యొక్క జన్మ మానవ జన్మధర్మం లోపల ఎన్ని విధాలుగా పవిత్రమై పరమ పావనమైపోవాలో అన్ని తీర్థాలలో మునిగిన ఫలితము, అన్ని క్షేత్రాలను దర్శించిన ఫలితము, అన్ని దానాలు చేసిన ఫలితం కూడా ఆ జీవుడు పొందుతాడు, సద్గతిని పొందుతాడు. తదాస్తు.